విక్రమాదిత్య గారు, మామూలుగా జనరల్గా మీరు ఇందాక చెప్పారు, అంటే బాగా నీళ్ళని మరిగించి అందులో ఆవు నెయ్యి వేసుకుని కనుక తీసుకుంటే కనుక ఫస్ట్ డే రోజున పెయిన్ అయినది.
3 రోజులు, 3 రోజులు, 3 days compulsory.
ఓకే, 3 days.
ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం 3 పూట్ల స్వచ్ఛమైనటువంటి ఆవు నేతిని వేడి నీళ్ళలో, మరగబెట్టిన వేడి నీళ్ళలో ఒక 3 స్పూన్లు కలుపుకుని బాగా తొరుపుకుని సిప్ సిప్ చేసి తాగుతూ ఉంటే తర్వాత వచ్చే సైకిల్స్ అన్నీ కూడా నార్మల్ అవుతాయి. ఎందుకంటే ఆవు నెయ్యి మనం చేసిన పొరపాట్ల తాలూకు సైడ్ ఎఫెక్ట్స్ అన్నింటినీ క్లియర్ చేసేస్తుంది. వాత సంబంధమైన రోగాలకి అద్భుతంగా పనిచేస్తుంది. ఇందులో ముఖ్యంగా ఈ మీకు వచ్చినటువంటి ఋతుక్రియలో వచ్చినటువంటి అవకతవకలను సరిచేస్తుంది. దాంతోపాటు మీరు తేలికగా జీర్ణమయ్యే ఆహారాన్ని తీసుకోవాలి ఆ 3 రోజులు. తర్వాత నుంచి కూడా అంటే ఆ 3 రోజులు జాగ్రత్తగా ఉండడం కాదు, మీరు మీ మీద బాధ్యతలు అధికంగా ఉంటాయి కాబట్టి మీరు ఎప్పుడూ కూడా సాత్విక ఆహారాన్ని అధికంగా మీకు శ్రమ ఎక్కువ ఉంటుంది, మీకు ఓపిక ఎక్కువ కావాలి. మీరు ఆడవాళ్ళందరూ కూడా నువ్వులు అధికంగా తీసుకోవాలి, నువ్వులు బాగా తీసుకోవాలి, అధికంగా కాదు నువ్వులు బాగా తీసుకోవాలి. పప్పాయ తీసుకోవాలి, పైనాపిల్ తీసుకోవాలి. అలాగే ఎవరైతే ఈ సమస్యలతో బాధపడుతున్నారో వాళ్ళు గోరుచిక్కుళ్ళు, నిమ్మకాయ, దొండకాయలు రెగ్యులర్గా జ్యూస్గా తీసుకుంటూ ఉంటే ఈ సమస్యలతో బాధపడే వాళ్ళకి, అంటే పీరియడ్స్లో హెవీ బ్లీడింగ్ అవుతుంది, హెవీ ఫ్లో ఉంటుంది, క్లాట్స్ పడుతున్నాయి, ఫైబ్రాయిడ్స్ ఇబ్బంది పడుతున్నాం అనుకునే వాళ్ళు ఇది బాగా తీసుకోవాలి. అలాగే పీసీఓడి సమస్య మిమ్మల్ని బాగా వేధిస్తూ ఉంటుంది. అండాశయాల్లో గాలితిత్తులు, బెండకాయల్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి 1 లీటర్ నీటిలో నైట్ నానబెట్టి ఉదయం లేచిన వెంటనే ఆ లీటర్ నీటిని సిప్ సిప్ చేస్తూ తాగేయాలి, నెమ్మదిగా, నిదానంగా.
Okay okay
అంటే మీరు బెండకాయలు ఎక్కువ, లేడీస్ ఫింగర్ అది మీకోసం ఎక్కువ చెప్పబడింది. పీసీఓడికి అద్భుతమైనటువంటి పరిష్కారం.
okay.
మీరు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి దాని మీద కొంచెం మిరియాల పొడి, ఉప్పు వేసుకుని, కొంచెం లెమన్ పిండుకుని డేలో మీరు ఒక చిన్న బౌల్ పెట్టుకుని ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం 3 పూట్ల కూడా తినొచ్చు. అలాగే ఎండు కొబ్బరి బాగా తినాలి. ఎండు కొబ్బరి, బెల్లము, దాంట్లో కొంచెం ఈ ఇదేంటారు డేట్స్, ఖర్జూరం బాగా తినాలి.
Okay.
అలాగే నానపెట్టినటువంటి గోధుమలు, 24 గంటలు నానినటువంటి గోధుమలు రోజు ఒక కప్పు. అంటే ఈ సమస్యలతో బాధపడేవారు. లేదు మీకు ఇలాంటి సమస్యలు రాకూడదు అనుకున్నప్పుడు మీ రెగ్యులర్ డైట్లో మీకు సమయం దొరికినప్పుడల్లా వీటిని అధికంగా తీసుకోవడం ద్వారా మీకు వచ్చే ఆ సమస్యల నుంచి బయటపడగలుగుతారు. హిస్టరెక్టమీ అనే మాట ఈ మధ్యకాలంలో బాగా ఎక్కువైపోయింది. అవి లేకుండా పోతాయి.
ఓకే.
గర్భసంచి దయచేసి దాన్ని కాపాడుకోండి. అది దాని విలువ మీకు తెలియట్లేదు, దాని అవసరం చాలా ఉంది. మీ శరీరంలో వ్యర్థాలను విసర్జించడానికి అద్భుతంగా భగవంతుడిచ్చినటువంటి వరం. 28 రోజులకు ఒకసారి మీ శరీరంలో ఉన్న వ్యర్థాలన్నింటినీ బయటికి గెంటేస్తుంది. ఫిల్టర్, మీ మానసిక భావోద్వేగాలు, శరీరంలో హెచ్చుతగ్గులు ఉన్నటువంటి హార్మోన్స్, ఇవన్నీ ఆ చెత్త అంతా కూడా బయటికి వెళ్ళిపోవడానికి ఒకే ఒక్క మార్గం గర్భసంచి, యూట్రస్. దాన్ని కాపాడుకోండి, దాని అవసరం చాలా ఉంది. అది అన్నెసరీగా తీసి పాడేసేది కాదు.
అంటే ప్రమాదం వచ్చిన తర్వాత తీసేయలేదు ఎలాగో, కానీ దాన్ని కాపాడుకోకుండా మనం చేస్తున్న పొరపాట్లు. పిల్లలు ఏడుస్తున్నారనో గొడవ పెడుతున్నారనో చికెన్లు మటన్లు విరివిగా పెట్టేయకండి. పూర్వం అంటే మాంసాహారం ఉండేది, తక్కువగా ఉండేది, నెలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి.